Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చెప్పాను కదండి, స్పోర్ట్స్ మీద ఒకప్పుడు ఉన్న ఇష్టం ఇప్పుడు అంతగా కనిపించట్లేదు అని. అలాగే అప్పుడప్పుడు టెస్ట్ మ్యాచ్లు ఏమైనా జరిగితే క్రికెట్లో చూడడం, లేదంటే దానికి సంబంధించినటువంటి న్యూస్ అప్డేట్స్ చూడడం అనేది పరిపాటిగా మారిపోయింది. ఎక్కువగా దాని మీద మాట్లాడడానికి ఏం లేదు. ఒకప్పుడు ఉండేటువంటి ఆ క్లాసిక్నెస్ అనేది ఇటీవల కాలంలో కనుమరుగైందని చెప్పుకోవాలి. విత్ డ్యూ రెస్పెక్ట్, అభిమానులు ఎవరిని కూడా నేను కించపరిచేటువంటి వ్యాఖ్య కాదు. As a fan of cricket నాకు కూడా ఆ హక్కు ఉంది మాట్లాడేటువంటిది తప్పితే ఇంకోటి ఏమీ కాదు. చాలామంది అంటున్నారు ఏంటంటే, సౌత్ ఆఫ్రికా మీద ఓడిపోయినటువంటి 2-0తో ఓడిపోయినటువంటి సిరీస్ మీద కెప్టెన్ గిల్ మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఎస్ ఓకే, మొత్తం అందరికీ సపోర్ట్గా మేమందరం కలిసే ఉన్నామని చెప్పారు. చాలా చక్కటి విషయం. ఓటమైనా గెలుపైనా సరే సరిసమానంగా తీసుకొని దాన్ని మళ్ళీ ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, ఒకటి గెలిచాము అంటే మళ్ళీ తర్వాత కూడా ఎలా గెలవాలి అనేటువంటి ప్రణాళికలు, ఒకవేళ ఓడిపోయాము అంటే పర్వాలేదు, ఇది ఒక పాఠంలా ఉంటుంది, దీని నుంచి ఏం నేర్చుకున్నాం మళ్ళీ కొత్తగా ఇంప్లిమెంట్ చేసి మళ్ళీ ఎలా గెలవగలిగాం అనేటువంటి ఒక అద్భుతమైన సందేశాన్ని ఇచ్చాడని చెప్పొచ్చు. ప్రశాంతమైన సముద్రాలు నావను ఎలా నడపాలో నేర్పవు, తుఫానులే గట్టి చేతులను తయారు చేస్తాయి. మేము ఒకరినొకరు నమ్ముకుంటాం, ఒకరి కోసం ఒకరు పోరాడతాం, మరింత బలంగా పుంజుకొని ముందుకు సాగుతాం అంటూ చెప్పాడు. అలాగే ఫస్ట్ టెస్ట్లోనే మెడనొప్పి కారణంగా బయటకు వచ్చేసాడు. సెకండ్ టెస్ట్ ఆడలేదని అందరికీ తెలిసిందే, అంతా అయింది. అండ్ ఇక ఈ ఓవరాల్గా చూస్తే అంటే దాదాపు 25 ఏళ్ల తర్వాత ఇంత ఘోరమైనటువంటి ఓటమి సౌత్ ఆఫ్రికా భారత గడ్డ మీద మన ఓన్ పిచ్చెస్ మీద ఓడిపోవడం అనేది 25 ఏళ్ల తర్వాత, అందులోనూ ఎంత భారీ అంటే 408 పరుగుల భారీ తేడాతో సొంత గడ్డ మీద ఓటమి పాలైంది. విదేశాల్లో మన టెస్ట్ రికార్డ్ అనేది డిఫరెంట్, ఎందుకంటే ఎవరికి కావాల్సినటువంటి పిచ్లు వాళ్ళు తయారు చేసుకుంటారు, అన్నీ చూసాం మనం. నాకు ఇప్పటికీ బాగా గుర్తు, న్యూజిలాండ్తో సిరీస్ జరిగినప్పుడు ఫాస్ట్ అండ్ బౌన్సీ పిచెస్, మొత్తం టీం అందరూ కొలాప్స్ ఎక్సెప్ట్ వీరేంద్ర సెహ్వాగ్. వాళ్ళని ఎదుర్కొని దాదాపు ఆ సిరీస్లో రెండో మూడో సెంచరీలు చేసినట్టున్నాడు. న్యూజిలాండ్లో మెరిసినటువంటి ఏకైక ఆటగాడు. ఆ తర్వాత Rahul Dravid, if I'm not wrong, ఒక half century or 2 half centuries ఏదో చేసినట్టున్నాడు అంతే, if I'm not wrong. సెహ్వాగ్ది అయితే గుర్తుంది, న్యూజిలాండ్ బౌలర్ని ముప్పు తిప్పలు పెట్టాడు నిజంగానే. అలాంటిది మరి మిగతా అప్పటికి మన క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, ద్రావిడ్, లక్ష్మణ్ చాలామంది ఉన్నారు ఆటగాళ్ళు, మరి ఎవ్వరూ కూడా ఆ పిచ్ల మీద ఆడలేకపోయారు. సో ఇప్పుడు అదే రకమైనటువంటి స్ట్రాటజీని ఇండియాలో సౌత్ ఆఫ్రికా తోటి టెస్ట్ సిరీస్కి తీసుకొచ్చి ఇంకేముంది మన స్పిన్నర్లు ఇది అని చెప్పి పెట్టుకొని ఆల్రౌండర్ విత్ స్పిన్నర్ స్ట్రాటజీ. గంభీర్ని చాలామంది తిడుతున్నారు, చాలా గంభీరమైనటువంటి ఓటమి ఇది అని చెప్పి. కానీ అంటే సునీల్ గవాస్కర్ లాంటి దిగ్గజం కూడా కవర్ చేసి గెలిచినప్పుడు మాత్రం గంభీర్ని ఏమనలేదు. రోహిత్ శర్మ క్యాప్టెన్సీలో గెలిచినా లేదంటే కోహ్లీ క్యాప్టెన్సీలో గెలిచినా ఇంకోటైనా ఎవరు ఏమనలేదు. ఇప్పుడు ఓడిపోతే వెంటనే గంభీర్ వచ్చేసాడా, గంభీర్ని పట్టుకుని మాట్లాడేసేయాలా, తప్పిది అంటూ సునీల్ గవాస్కర్ వెనకేసుకొచ్చాడు, అంతా అయ్యింది.
తొలి టెస్ట్లోనేమో 30 పరుగుల ఓటమి, రెండో టెస్ట్లో 408 పరుగుల ఓటమి. ఇప్పుడు 30 పరుగులతో ఓడిపోయాము అంటే ఎక్కడ తప్పు జరిగిందని దాన్ని సరిదిద్దుకుని 30 పరుగులతో ఓడిపోవడం కాదు, ఈసారి డ్రా చేయాలి, లేదంటే గెలవాలన్న పట్టుదలతో ఆడాలి. అలానే మన వాళ్ళని డిమోరలైజ్ ఏం చేయట్లేదు. కుర్రాళ్ళు కష్టపడ్డారా అన్న దగ్గరే ఇక్కడ ప్రశ్న ఉత్పన్నమవుతోంది. క్రికెట్ అభిమానులు అయితే చాలామంది దీనికి సంబంధించి వ్యాఖ్యానిస్తున్నారు. ప్రధానంగా అనేది ఏంటంటే కేవలం ఈ టెస్ట్ మ్యాచ్లో, రెండవ టెస్ట్ మ్యాచ్లో జట్టు కూర్పు అనేది చూస్తే ఇందులో ఉన్నటువంటిది మెజారిటీ ఆల్రౌండర్లు, స్పిన్నర్లు, బౌలర్లు. స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్ అనేవాళ్లే ఇందులో లేరు, కేవలం ఇద్దరు తప్ప. ఇది గంభీర్ సెలక్షన్. అలాగే సెలక్షన్ కమిటీ కూడా రెండో టెస్ట్కి ఎవరు కావాలని సెలెక్ట్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఉంటారుగా, అలాగే కోచ్ చెప్పింది కూడా వింటూనే ఉంటారుగా. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కోచ్ అండ్ సెలక్షన్ కమిటీకి మా శ్రద్ధాంజలులు. కేవలం ఇద్దరు స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్తో దక్షిణాఫ్రికా మీద టెస్ట్ సిరీస్ గెలవాలి అనుకున్నటువంటి వీళ్ళకి నిజంగా మా శ్రద్ధాంజలి అని పెడుతున్నారు, అభినందనలు కూడా కాదు. అంటే స్ట్రాటజీ అనేది ఇప్పుడు ప్రయోగాలు చేయొచ్చు, తప్పులేదు. ప్రయోగాలు చేస్తేనే అసలు ఎవరిలో ఉన్న టాలెంట్ ఏంటి ఎలాగనేది. ఎందుకంటే గతంలో కూడా ఇర్ఫాన్ పఠాన్ మనందరికీ కేవలం బౌలర్గా మాత్రమే తెలుసు, కానీ ఎప్పుడైతే బ్యాట్స్మెన్ కింద కూడా తను రాణించగలడు అనుకున్నామో అప్పుడు ప్రయోగం చేయడంలో తప్పులేదు. కానీ ఎలాంటి ప్రయోగాలు చేశాడు గ్రెగ్ చాపెల్ వచ్చి మొత్తం తన కెరీర్ నాశనం అయిపోయేలా చేశాడు. Irfan Pathan career, left hand fast bowlers మనకు ఉన్నదే చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. నాకు గుర్తున్న లెఫ్ట్ ఆర్మ్ బౌలర్లను చూస్తే నాకు ఫస్ట్ వెంటనే గుర్తొచ్చేటువంటి పేరు మాత్రం 100% జహీర్ ఖాన్. మిగతా గుర్తు రాలేదా నీకు, వీళ్ళు గుర్తులేరని దయచేసి మాత్రం తిట్టకండి. నాకున్నటువంటి పరిజ్ఞానంలో నాకు గుర్తున్నది మాత్రం జహీర్ ఖాన్. ఆ జంప్ కానీ, ఆ ఇన్స్వింగర్లు, యార్కర్లు వేసే పద్ధతి కానీ చాలా అబ్బురపరిచేవి. ఆ తర్వాత మళ్ళీ లెఫ్ట్ ఆర్మ్ ఎవరు వేస్తారు ఏంటి అని చూసినప్పుడు నాకు బాగా గుర్తొచ్చింది మాత్రం 100% ఇర్ఫాన్ పఠాన్. నాకు మిగతా వాళ్ళ పేర్లు కూడా నాకు గుర్తులేవు, దానికి తప్పుగా అనుకోకండి ఎవరు కూడా. సో పఠాన్ది ఎలా ఉండేది అనేది. సో ఇక్కడ ప్రయోగాలు తప్పులేదు. అప్పుడు గ్రెగ్ చాపెల్ ఎంత తప్పు చేశాడో మొత్తం జట్టు నాశనం అయిపోయేలా చేశాడు, రైట్. ఆ తర్వాత ఇక వరుసగా ఒక్కొక్కళ్ళు వస్తున్నారు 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 వస్తున్నారు. టాలెంట్కి కొదువు లేదు మన దగ్గర, అసలు మన దగ్గర టాలెంట్కి కొదువు లేదు. నిజంగానే గొప్ప టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవరిని ఎప్పుడు యూజ్ చేసుకోవాలనేది నిజంగా కోచ్కి, సెలక్షన్ కమిటీకి తెలుసు. కానీ ఇప్పుడు కొలమానం ఎలా అయిపోయింది అంటే రంజీ మ్యాచ్ల్లోనూ ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లోనూ వాళ్ళు ప్రతిభ తీసుకొస్తున్నారా అంటే కాదు. ఐపీఎల్ అనేది ఒక ప్రామాణికం అయిపోయింది. ఐపీఎల్ సీజన్లో ఆ పర్టికులర్ మ్యాచ్లో లేదంటే ఆ టీంలో ఉండి ఆ సీజన్లో ఎన్ని రన్స్ చేశాడు, లేదంటే ఏ బౌలర్ని ఎలా ఊచకోత కోసాడు, లేదంటే ఎన్ని సిక్స్లు కొట్టాడు, ఎన్ని ఫోర్లు కొట్టాడు, ఇదే ప్రామాణికం అయిపోయింది తప్ప షార్ట్ అండ్ స్వీట్గా ఈ జెంటిల్మన్ గేమ్లో ఆ ప్రామాణికాలు ఏవి సరిగ్గా తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు. అందుకని చెప్పే వాటన్నిటి ఫలితమే ఈరోజు సౌత్ ఆఫ్రికా మీద, అందులోనూ మన భారత గడ్డ మీద 2 టెస్టులు కూడా ఓడిపోవడం. ఒకటి 30 పరుగులతోటి, ఒకటి 408 పరుగుల భారీ తేడాతో. ఇది ఎలా ఉంటుందంటే నెక్స్ట్ సిరీస్కి ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఆ మోటివేషన్ అనేది ఉండదు. ఇది ఎప్పుడు మైండ్లో ఉంటుంది. 408 పరుగులు అనేది తక్కువేం కాదు. అంటే అనొచ్చు, అదేంటి పవన్ మనం గెలిచినప్పుడు మరి వేరే టీం మీద ఏకంగా ఇంత 500 పరుగులతోటి, 400 పరుగులతోటి, 300 పరుగులతోటి మనం గెలుస్తాం కదా, అప్పుడు వాళ్ళకి అదే ఉంటుందంటే ఎనీ టీం ఎవరికైనా అదే ఉంటుంది, కామన్. కానీ మన సొంత గడ్డ మీద ఓడిపోవడం అనేదే ఇబ్బంది కదా. బయటికి వెళ్ళి అదరగొట్టడం వేరు, బయటికి వెళ్ళి ఓడిపోవడం వేరు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మనకి తెలుసు. కానీ ఇక్కడ ఇద్దరు బ్యాట్స్మెన్సేనా అంటే ఇప్పుడు ఏంటి, ఆల్రౌండర్లు ప్రతి మ్యాచ్లోనూ కూడా వాళ్ళు గెలిపించేస్తారా? ఆల్రౌండర్ అంటే సరిపోతుందా? ఆల్రౌండర్లు కూడా అన్నీ చేయలేరు కదా. ప్రతిసారి ఆల్రౌండర్లే మొత్తం అన్నీ చేస్తారా అనుకుంటే జడేజాకు ఉన్నటువంటి రికార్డ్ చూడండి ఒకసారి. రవీంద్ర జడేజా ఆల్రౌండరే కదా, అతని రికార్డు చూడండి, ఎన్ని వికెట్లు ఇప్పటిదాకా తీశాడు, ఎంత స్ట్రైక్ రేట్ ఉంది, ఎన్నిసార్లు ఫెయిల్ అయిపోయాడు, ఎన్నిసార్లు ఫామ్ కోల్పోయాడు. And of course yes I like him, అది డిఫరెంట్. బట్ యాజ్ అ టీంలో ఉన్నప్పుడు ఎలాగ అనేది పరిగణలోకి తీసుకోవాలి కదా. అలాగే స్పిన్నర్లకి బాగా అనుకూలించాలి అన్నారు. ఎక్కడ అనుకూలిస్తున్నాయి? మనకి తప్ప అందరికీ అనుకూలిస్తున్నాయి, మన వాళ్ళకి తప్ప అందరికీ అనుకూలిస్తున్నాయి అందులో. ఈవెన్ బౌలర్స్, మన బ్యాట్స్మెన్లు స్కోర్ చేయలేని చోట వాళ్ళ బ్యాట్స్మెన్లు పరుగుల వరద బారించారు అంటేనే అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ ఇందులో డెఫినెట్గా టీంది తప్పు ఉంది, టీంది తప్పు లేదు అన్న, టీంది కూడా తప్పు ఉంది, వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది అనుకున్నట్టుగా లేదు. అట్ the same time ఈ జట్టు కూర్పు అనే దాంట్లో సెలక్షన్ కమిటీ కానీ, అలాగే హెడ్ కోచ్గా ఉన్నటువంటి గంభీర్ కానీ ఇద్దరిది కూడా 100కి 100% తప్పు అనేది ఉంది అనేది ప్రతి ఒక్కళ్ళు చెప్పేటువంటి అంశం. ఇందులో వివాదాలకైతే తావులేదు. బట్ డెఫినెట్లీ ఇక్కడి నుంచి అయినా సరే తప్పుల నుంచి నేర్చుకుని ఆ తప్పులు ఆ పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. అండ్ వన్ డే క్రికెట్ మీద ఒకప్పుడు బాగా ఎక్కువ అభిమానం ఉండేది. టీ20లు అంటే ఒకప్పుడు ఏదో చూసేవాళ్ళం, ఓకే ఫైన్. బట్ టెస్ట్ మీద ఉన్నటువంటి అభిమానం ఎప్పటికీ చావదు డెఫినెట్గా. ఎందుకంటే it's a gentlemen game. ఒక క్రీడాకారుల సత్తా, cricket batsmen or bowler whoever it is, వాళ్ళలో సత్తా బయటపడాలి అంటే వాళ్ళు ఆడాల్సింది ఖచ్చితంగా ఇలాంటి టెస్ట్ మ్యాచ్లు, రంజీ మ్యాచ్లు, లీగ్స్ ఆడాలి ఇలాగ. అంతేగాని టీ20 అప్పటికప్పుడు వెళ్ళామా, 20 ఓవర్స్లో ఆడామా, ఆడిన 2 ఓవర్లో 3 ఓవర్లో ధనాధన్ అనిపించామా, వెళ్ళిపోయామా, this is not the cricket. దానికంటే గల్లీలో ఆడుకోవడం బెటర్ మనం. అలా నేనేం తక్కువ చేయట్లేదు గల్లీలో కూడా. బట్ టెస్ట్ క్రికెట్ దానికంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉంది, కల్ట్ ఫ్యాన్ బేస్ ఉంది. అటువంటి వాళ్ళందరినీ కూడా చాలా అంటే చాలా డిసప్పాయింట్ చేశారని చెప్పొచ్చు. ఎనీవే, టీమిండియా ఇక నుంచి అయినా ఇటువంటి తప్పులు పునరావృతం కాకుండా చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ will wish all the best. For more updates keep watching the Bird Media.